వీధి కుక్కలకు విస్తరిలో ఆహారం పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనే విషయం మీద ప్రశ్నించారు. ఈ ప్రశ్న మీద మనం గతంలో ఒకసారి మా మొన్న ఆదివారం గోచార ఫలితాలు కూడా చెప్పుకున్నాం. ఈ విస్తరిలో ఆహారం పెట్టడం అనేది ఒక మంచి కార్యక్రమం అయితే ఆ విస్తరి తర్వాత ఏం చేయాలి? రోడ్ల మీద అందరూ కూడా ఇట్లాగ విస్తళ్ళు పెడుతున్నారు. ఈ విస్తళ్ళన్నీ తర్వాత తినేసి కుక్కలు తినేసి వెళ్ళిపోయిన తర్వాత ఎగురుతున్నాయి. కుక్కలు పెరిగినాయి, కుక్కలకు ఆహారం పెట్టి జనాభా కూడా పెరిగారు. శ్వాన బలి అనే పేరుతో వైదిక సాంప్రదాయంలో కుక్కకి ఆహారం పెట్టేటువంటి విధానం మనవాళ్లే ఏర్పాటు చేశారు. వైదిక సాంప్రదాయంలో ఉంది శ్వాన బలి అనే పేరు దానికి. ఈ శ్వాన బలి అనే పేరుతో కుక్కకి ఆహారం పెడతారు. అలా అని అంత గౌరవంగా తీసుకొచ్చి విస్తరలు పెట్టి పెట్టమని చెప్పేసి మాత్రం చెప్పలేదు. నీకు రోజు ఆహారం పెట్టే విధానం ఉంటే కనుక చక్కగా రోజు అక్కడ విస్తర పెట్టు, ఆ ఆహారం తినేసిన తర్వాత ఆ విస్తర నువ్వే తీ, కుక్కకి ఎంగిలి విస్తర తీసినటువంటి యోగం నీకు పడుతుంది చక్కగా. లేదు ఒక ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో భోజనం పెట్టు, తర్వాత ప్లేట్ తీసి లోపల పెట్టిచ్చేసేయి. పని వాళ్ళ చేతి పెట్టిస్తావో నువ్వే పెట్టుకుంటావో, మరి కుక్క ఎంగిలి విస్తరి ఎంగిలి ఆకులు తీసేటువంటి యోగం నువ్వే కలగ చేసుకుంటావో చేసుకో. కుక్కకి బిస్కెట్లు పెడుతున్నావు, చక్కగా ఒక ప్లేట్ పెట్టి పెడుతున్నావా, అక్కడ పడేస్తున్నారు, కుక్కలు తింటున్నాయి. అలాగే నీకు ఇంకా నీట్గా పెట్టాలంటే ఒక గట్టు మీద చక్కగా నీళ్లు పోసేసి కడిగేసిన తర్వాత దాని మీద ఆహారం పెట్టి తినేసి వెళ్ళిపోతుంది. ఈ విస్తళ్ళు తర్వాత ఎగురుతున్నాయండి రోడ్ల మీద. రోడ్ల మీద ఎగురుతూ గాలికి ఎగిరి వెళ్ళే వాళ్ళ మీద అందరి మీద పడుతున్నాయి, కార్ల మీద, బళ్ళ మీద, మనుషుల మీద వెళ్తున్నాయి. పాపం ఏదో పిల్లలు స్కూల్కి వెళ్తుంటే వాళ్ళ మీద ఎంగిలి విస్తళ్ళు పడుతున్నాయి. ఏదో అర్చకుడు దేవాలయంలో అర్చన చేసుకుందామని వెళ్తుంటే ఆయన మీద ఎంగిలి పడుతున్నాయి. ఎవరో ప్రవచనకర్తలు చెప్పారని చెప్పి మీరు కొత్తగా మొదలెట్టారు. ఒకడు మొదలెడితే వాడిని చూసి ఇంకోటి మొదలెట్టాడు, వాడిని చూసి ఇంకోటి మొదలెట్టాడు, ఇంకోటి మొదలెట్టాడు. రోడ్డు అంతా ఎంగిలి విస్తళ్ళమయం. మనుషులదన్నా ఎంగిలి విస్తళ్ళు, కుక్కలదన్నా ఎంగిలి విస్తళ్ళు, ఇవే ఎగురుతున్నాయి రోడ్డు మీద. ఎంగిలి విస్తరి ఒంటి మీద పడ్డం దరిద్రానికి పరాకాష్ట. ఇటువంటి దరిద్ర పని చేసిన పాపం నీకు వస్తుంది తప్పితే కుక్క పెట్టిన ఆహారాన్ని పెట్టిన విస్తరలో పెట్టి పుణ్యం వస్తుందో రాదో తెలియదు. కుక్కకి ఆహారం విస్తరలో పెట్టామంటే తర్వాత కుక్కకి పెట్టిన విస్తర కూడా తీయాలి. నీ ఇంటికి ఎవరైనా మనిషి వస్తే విస్తరలో భోజనం పెట్టావు, విస్తర తీస్తావా తీవా? ఎందుకు తీయకుండా అట్టే పెడతావు? ఫ్యాన్ వేసిన గాలికి ఎగిరి మళ్ళీ ఇల్లంతా పడుతుందేమో అని, అవునా? అలాగే ఇది కూడా అంతే. మరి రోడ్డు అంతా పడి ఎంగిలి విస్తరలు మనుషుల మీద పడుతుంటే ఎంత తప్పది. అలాంటి ప్రేరణ చేయొచ్చా? మీకు నిజంగా పురాణాల్లో ఏం రాసిందో తెలుసా? ఒకసారి పురాణ విజ్ఞానం లేకపోవడం మూలంగా ఎవరేం చెప్తే అది పాటిస్తున్నారు మీరు. మార్కండేయ పురాణం చదవండి, ప్రారంభంలో మదాలస అలర్కుడు యొక్క సంవాదం జరుగుతుంది. ఆ ప్రాంతాల్లోనే ఇదంతా రాసి ఉంది. రోడ్డు మీద నలుగురు నడిచే చోట ఉమ్ము కూడా వేయద్దు అంటాడు. వాళ్ళ రోడ్ల మీద ఎక్కడ చూసినా కుక్కల విసర్జనలు, కుక్కకు పెట్టినట్టు ఆహారం విస్తరలు ఎగరడాలు, దానికి ప్రత్యక్షంగా మనమే కారకులం అయిపోతున్నాం. ప్రత్యేకంగా మన ఇళ్ళలో పెంచిన కుక్కలను రోడ్డు మీద వచ్చి మనమే ఆ మలమూత్రాలు విసర్జన చేస్తున్నాం రోడ్డు అంతా.
మనం నడవాల్సిన రోడ్డు మీద అంత మరి మన మానసిక వ్యవస్థ మరి సాంఘికంగా సమాజంలో పెరిగేటువంటి మనుషులతో సమానంగా ఉండాల్సిన అవసరం వస్తుందో రావడం తెలియట్లేదు. కుక్కకి విస్తరలో ప్రత్యేకంగా ఆహారం పెట్టమని చెప్పేసి వదిలేటువంటి ఆ ప్రవచనకర్తలు కూడా కుక్కకి ఆహారం పెడితే తర్వాత జరిగేటువంటి పరిణామాలు ఇవి. ఆ విస్తరల దగ్గర ఎవరి మీద పడితే గుళ్ళోకి అర్చన చేయడానికి వెళ్తే బ్రాహ్మడు ఎవరో వెళ్తూ ఉంటాడు, వాడి మీద పడ్డాయనుకోండి, అర్చకుడు మళ్ళీ వెంటనే స్నానం చేసి గుళ్ళోకి వెళ్ళాలంటే ఎంత కష్టం చెప్పండి. వాడు శాపనార్థాలు పెడతాడు, వాడి మీద పడినటువంటి పాపం నీకు, వాడు పెట్టిన శాపనార్థాలు నీకు. కుక్కగా అన్నం పెడితే పుణ్యం వస్తుందో తెలియదు కానీ, పైగా కుక్కలు వాటంతట ఆహారం సంపాదించిన లక్షణాలు ఉన్నవి. స్వయంగా ఆహారం సంపాదించిన లక్షణాలు ఉన్న కుక్కలకి ఆ టాలెంట్ని చంపేస్తున్నారు మీరు. మీరు గమనించుకోండి, ఒక పావురం చూడండి, పావురం అట్లా వదిలేసామనుకోండి, దాన్ని గూడు కట్టకుండా మనం పెంచకుండా వదిలేసామనుకోండి, అదే గూడు కట్టుకుంటుంది, అదే పిల్లల్ని కంటుంది, అదే ఆహారం సంపాదించుకుంటుంది, అదే పిల్లలకు కూడా ఆహారం పెడుతుంది. మరి మనమే ఒక గూడు కట్టి దాంట్లో ఆ పావురాన్ని పెంచామనుకోండి, ఆ పావురం ఏం చేస్తుంది? మనం పెడితేనే తింటుంది, మనం కట్టిన గూడు సరిగ్గా ఉంటూనే ఉంటుంది, మనం పెట్టిన ఆహారం తీసుకెళ్ళి పిల్లలకి పెట్టుకుంటుంది, దాని టాలెంట్ చచ్చిపోతుంది. కుక్కకి ఒరిజినల్గా సొంతగా ఆహారం సంపాదించిన టాలెంట్ ఉందండి. మీరు ప్రత్యేకంగా ఆహారం పెట్టండి, పుణ్యమే. ఆ పెట్టేదాని మూలంగా సమాజంలో ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండేలాగా పెట్టండి. ఇవాళ ప్రతి రోడ్లోనూ రెండో మూడో నలుగురో ఐదుగురో కుక్కకి విస్తరలో అన్నం పెట్టడం ఓహో పెద్ద పుణ్యం అని చెప్పి రాత్రిపూట మిగిలిపోయిన అన్నం తీసుకొచ్చి అక్కడ పెట్టి పెడుతున్నారు. బాగానే ఉంది, మంచి కార్యం చేస్తాం అనుకుంటున్నారు, ఆ తర్వాత కూడా చేస్తేనే మంచి కార్యం కాకపోవడం మూలంగా దాని మూలంగా ప్రత్యవాయువులు చాలా వస్తాయి. ఇలాగా సమాజంలో మనుషులను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు, ఎవరిని ఇబ్బంది పెట్టద్దన్నాడు, ఎవరిని ఇబ్బంది పెట్టేలాగా ప్రవర్తించద్దని చెప్పేసి అన్ని మతాలు చెప్తూనే ఉంటాయి. ఇవాళ మీరు చేసే పని మూలంగా అన్ని రకాల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కుక్కలకి ఆహారం పెట్టండి. కుక్కలకి ఆహారం పెట్టాల్సిన ధర్మం మందే, మనుషులదే. కానీ ఇలాగ వెంటనే ఆ విస్తళ్ళు కూడా మీరే స్వయంగా తీసేస్తారు, లేకపోతే పని వాళ్ళ చేత తీస్తారు, లేదా మీరు వాటికి ఏదైనా ప్లేట్లో పెట్టి ఉంచడం చేస్తారో చేయండి. ఒకటి. అంతేకాదు, ఎవరికి వాళ్ళు రోడ్లు కూడా పరిశుభ్రంగా ఉంచడం చేసుకునే పరిస్థితి మందే. స్వచ్ఛ భారత్ అని ప్రత్యేకంగా మనం క్రియేట్ చేసుకోవాల్సినది మన సమాజంలోనే, మన పురాణాల్లోనే, మన ధర్మంలోనే మనం చక్కగా శుచిగా ఉండాలి. మన చుట్టుపక్కల ప్రాంతాలను శుచిగా ఉంచాలి. నలుగురు తిరిగేటువంటి మార్గాలను శుచిగా ఉంచాలని ధర్మాలు మనకి పురాణాలు చెప్పినాయి. అవి మీకు ఖచ్చితంగా ప్రత్యక్షంగా మార్కండేయ పురాణాలు కనబడతాయి. అవి గమనించుకోండి, తెలుసుకోండి, వాటిని అనుష్ఠించండి, ముందుకెళ్ళండి. కుక్కలకి ఆహారం పెట్టండి, కానీ విస్తళ్ళలో పెట్టి విస్తళ్ళు అక్కడ రోడ్డు మీద ఎగిరి అందరి మీద పడేలాగా చేయొద్దని చెప్పేసి దాని మూలంగా పాపం మూట కట్టుకోవద్దని చెప్పి చెప్తూ స్వస్తి.